నమస్తే అండి, welcome to Try Moms kitchen. కరకరలాడుతూ కమ్మగా ఉండే వడియాలంటే ఎవరికి ఇష్టం ఉండదు? తెల్లగా మల్లెపువ్వులా ఉండి కమ్మగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలా ఉండే చిట్టి చిట్టి vadiyalu ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఈ vadiyalu స్నాక్గా తినడానికి భలే బాగుంటాయండి. తినడం మొదలు పెడితే ఆపకుండా తింటూనే ఉంటాము, అంత బాగుంటాయి. ఒక గిన్నెలో ఒక గ్లాస్ బియ్యం వేసుకొని అదే గ్లాస్తో పావు గ్లాసు సగ్గు బియ్యం వేసుకోవాలి. నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీకు అందుబాటులో ఏ బియ్యం ఉంటే ఆ బియ్యాన్ని వాడుకోవచ్చు. వీటిని శుభ్రంగా కడిగి మునిగేదాకా నీళ్లు వేసి 8 నుంచి 10 గంటల పాటు నానబెట్టాలి. నేను ఒక రాత్రంతా నానబెట్టానండి. మర్నాడు ఉదయం శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు అడుగు మందంగా ఉండే గిన్నె తీసుకొని ఏ గ్లాస్తో అయితే బియ్యం కొలిచామో అదే గ్లాస్తో 6 గ్లాసుల నీళ్లు కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని బియ్యాన్ని వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ అట్ల పిండి కంటే కాస్త పలచగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందే కొలిచి పెట్టుకున్న నీళ్ళతోనే పిండిని గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్లు ముప్పావు గ్లాసు నుంచి గ్లాసు వరకు పడతాయి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద నీళ్ళ గిన్నె పెట్టుకొని నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు మరిగేలోపు మిక్సీ జారులో చిన్న అల్లం ముక్క, 3-4 పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరుగుతున్న నీళ్ళల్లో 1 టీ స్పూన్కి తక్కువగా ఉప్పు వేసుకోండి. అలాగే గ్రైండ్ చేసుకున్న పిండిని ఒకసారి బాగా కలిపి నెమ్మదిగా వేస్తూ గరిటెతో ఆపకుండా కలపాలి. పిండి చిక్కపడి దగ్గర పడేంత వరకు ఆపకుండా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో గరిటె వెనక భాగంతో నొక్కినట్లుగా కలుపుతూ ఉంటే ఉండలు కట్టకుండా ఉంటాయి. పిండి కొంచెం చిక్కపడ్డాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. అలా 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ 2 స్పూన్లు వేసుకొని 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి బాగా కలిసేలాగా కలపాలి. vadiyalu తెల్లగా రావాలంటే పచ్చిమిర్చి పేస్ట్ని మరీ మెత్తగా చేయకూడదండి, కచ్చా పచ్చాగా చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే కలుపుకోవాలి. ఇదే గిన్నెలో ఉంటే పిండి తొందరగా చల్లారదండి. ఏదైనా పళ్ళెంలో కానీ వేరే గిన్నెలో కానీ తీసుకొని కాస్త గోరువెచ్చగా ఉండగానే ప్లాస్టిక్ పేపర్ మీద వడియాలుగా పెట్టుకోవాలి. ఏదైనా ప్లాస్టిక్ కవర్లో పిండి వేసుకొని కోన్లా తయారు చేసి చివర చిన్న హోల్ చేసుకోవాలి. ఎండగా ఉన్న చోట ప్లాస్టిక్ పేపర్ పెట్టి ఈ కోన్తో చిన్న చిన్న vadiyalu పెట్టుకుంటే చాలా తొందరగా అయిపోతుంది. అలాగే చేతికి కాస్త తడి చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న వడియాలుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న vadiyalu 2-3 రోజులకి చక్కగా ఎండిపోతాయండి. ఇలా తయారు చేసుకున్న vadiyalu గాలి తగలకుండా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. పప్పు సాంబార్లోకే కాకుండా స్నాక్గా కూడా చాలా బాగుంటాయండి. అందరూ ఎంతో ఇష్టంగా తినే ఈ vadiyalu నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.